HelloDevelopers, ఒకేసారి రెండు మూడు లూప్స్ నుండి బయటికి జంప్ చేయడం సాధ్యమేనా? నైంటీ పర్సెంట్ బిగినర్స్కి తెలియని ఆ సీనియర్ లెవెల్ Secret ఏంటో వీడియో చివర్లో చూద్దాం. Let's learn. Normal break వాడితే కేవలం ఆ ఒక్క లూప్ మాత్రమే ఆగుతుంది. కానీ నెస్టెడ్ లూప్స్లో ఉన్నప్పుడు లోపలి నుండి బయట లూప్కి ఎండ్ కార్డ్ వెయ్యాలంటే మనకి Labelled Break కావాలి. లూప్ ముందు ఔటర్ అని పేరు పెట్టి లోపల బ్రేక్ ఔటర్ అని ఇస్తే చాలు, ఒక్క జంప్తో మొత్తం బయటికి. ఇప్పుడొక ప్రో ఇంటర్వ్యూ స్టేట్మెంట్. మీ ఇంటర్వ్యూలో గనక ఈ క్వశ్చన్ వస్తే ఇలా ఆన్సర్ చేయండి: I use labelled break to optimize multi-level search algorithms. It prevents unnecessary iterations and makes the execution time efficient. ఇలా చెబితే మీకు జావా డీప్ సీక్రెట్స్ మరియు పర్ఫార్మెన్స్ ఆప్టిమైజేషన్ మీద క్లారిటీ ఉందని ఇంటర్వ్యూయర్కి అర్థమైపోతుంది. So answer labelled break. ఇది మిమ్మల్ని బిగినర్ నుండి ప్రొఫెషనల్ డెవలపర్గా మారుస్తుంది. మరి ఇక మెమరీ మ్యాజిక్కి వెళ్దామా? Subscribe to C S Guru Telugu. Happy coding!